మనకి ఇది వచ్చేసి నక్ష రోడ్ అండి. థర్టీ థర్టీ ఫైవ్ ఫీట్ వరకు ఉంటుంది. వెంచర్కి వెళ్తుంది, ఒక వంద నూట యాభై ఎకరాల వెంచర్కి వెళ్తుంది. మనకు సైట్ వచ్చేసి ఫామ్ హౌస్ అండి. పన్నెండున్నర గుంటలు, చాలా బాగుంది సైటు. పన్నెండున్నర గుంటలు. మనకు ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంది, మంచిగా ఓపెనింగ్, ఫ్రంట్ సైడ్ గ్రీనరీగా ఉంది. అందరు కూర్చొని మాట్లాడుకోవడానికి, డిస్కషన్ చేసుకోవడానికి బాగుంది. చుట్టూ ప్రీకాస్ట్ వాళ్ళు ప్రీకాస్ట్ చుట్టూ ఎర్రచందనం చెట్లు పెట్టారు. ఇట్లా ఫ్లవర్ మొక్కలు ప్లస్ మనకు టమాటా, పచ్చిమిర్చి కల్టివేషన్లో అనుకూలంగా red soil, pure red soil, చాలా బాగుంది సైటు. ఇందులో అన్ని మల్టిపుల్ ఫ్రూట్స్ ఉన్నాయండి. దగ్గర దగ్గర ఒక యాభై నుంచి వంద చెట్ల వరకు ఉంటుంది. యాభై నుంచి వంద రకాల వరకు ఉన్నాయి ఫ్రూట్స్. మనకు ఇందులో వచ్చేసి ఒక హాలు విత్ అటాచ్డ్ కంటైనర్ ఉంది. బాగుంది సైటు. మధ్యలో చెట్టు, వెనుక వచ్చేసి ఒక వాటర్ ట్యాంకు, మనకు అరటి చెట్లు, బోరు, గార్డెన్ ఏరియా, గేటు. ఇది వచ్చేసి మనకు హైవే నుంచి వెళ్ళి హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవే నుంచి వెళ్ళి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. వేరే వెంచర్కి వెళ్ళే రోడ్ అండి. థర్టీ ఫైవ్ ఫార్టీ ఫీట్ దాకా ఉంటుంది రోడ్డు. అన్ని రకాల మొక్కలు, ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ మొక్కల్స్, అందులో అన్ని హండ్రెడ్ టైప్స్ డిఫరెంట్ డిఫరెంట్. మన రాష్ట్రంలో దొరకని మొక్కలు కూడా ఉన్నాయి ఇందులో. మన రాష్ట్రంలో వేరే అదర్ స్టేట్స్ నుంచి తెచ్చే మొక్కలు కూడా ఉన్నాయి. చుట్టూ ఎర్రచందనం తోట, మంచిగా vegetables, organic vegetables, water tank అండి ఇది. అరటి చెట్టు, చుట్టూ ఎర్రచందనం తోట, ఎర్రచందనం చెట్లు వేశారు. ఒక hall with attached bathroom, container, చాలా బాగుంది. ఇందులో సపోటా, ఎర్రచందనం, సపోటా, బత్తాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సై డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు. ఒకసారి చూసిన మొక్కలు మళ్ళీ అదర్ స్టేట్ నుంచి తెచ్చిన మొక్కలు ఉన్నాయి. ఇది వచ్చేసి అన్ని రకాల ఫ్లవర్స్, వెజిటేబుల్స్, చాలా బాగుంది సైట్ అయితే. మంచి చాలా ఇష్టంతో కట్టుకున్న ఫామ్ హౌస్ అండి ఇది. వాళ్ళ కొంచెం అర్జెంట్ ఫర్ సేల్ అని చెప్పి సేల్ సేల్కి పెట్టారు. కానీ చాలా ఇష్టంగా అన్ని చెట్లు అన్ని అన్ని రకాలుగా అనుకూలమైన సైట్ ఇది. వాళ్ళు ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఫామ్ హౌస్ ఇది. వాళ్ళ డాటర్ పెళ్లి కోసం అమ్ముతున్నారు. అర్జెంట్ ఫర్ సేల్ అంటే ఇది. మనకి ఇంకా బ్యాక్ సైడ్ కల్టివేషన్ చేసుకోవడానికి, ఏదైనా పండించుకోవడానికి ప్లేస్ ఉంది. మనకు ఆ ఫామ్ హౌస్ అవంతా ఒక ఐదు గుంటలు ఆరు గుంటలలో ఉంటుంది. మిగతాది మొత్తం ఓపెన్ ప్లేస్. దీంట్లో మొక్కజొన్న వేశారు. ఇక్కడ ఇంకా మనం ఏదైనా ఫార్మింగ్ చేసుకోవచ్చు. ఇందులో మనకు one hall with attached bathroom plus inverter కూడా ఉందండి. మనకు వన్ అండ్ హాఫ్ వన్ అవర్కి ఒక one hour one litre petrol అయ్యే ఖర్చు అయ్యే ఇన్వర్టర్ ఉంది. చాలా అంటే చాలా బాగుందండి ఇది. మిస్ అయితే మాత్రం ఇలాంటి ఫామ్ హౌస్, ఎందుకంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా ఉండడానికి కట్టుకున్న ఇల్లు ఇది. హాల్ అండి, బాత్రూమ్. వాళ్ళు ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఇన్వర్టర్ విత్ బాల్కనీ టైపు. మనం ఇల్లు కట్టుకున్నా ఇంత బాగా రాకపోతుండొచ్చు. చాలా అంటే చాలా బాగుందండి సైట్. పన్నెండున్నర గుంటలు. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి ఒక రెండు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి ఒక అరవై అరవై కిలోమీటర్లు వస్తుంది. యాభై ఐదు అరవై కిలోమీటర్లు వస్తుంది.